అపోస్తుల కార్యములు ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనంలో, వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలను యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను యెహో ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి. కాబట్టి సంఘము ప్రభువారు మరణించినాడు, సమాధి చేయబడినాడు, మూడో దినాన తిరిగి లే లేపబడినాడు. కాబట్టి ప్రభు యొక్క పునరుత్థానం తర్వాత సంఘం అంతా కూడా ఏక మనసుతో ప్రార్థన చేయుచున్నది. పాత నిబంధన గ్రంథంలో కూడా భక్తులు ప్రార్థన చేస్తున్నారు. వారి విశ్వాసం బట్టి, వారి యథార్థతను బట్టి ప్రార్థన చేస్తున్నారు. కానీ నూతన నిబంధన గ్రంథంలో పునరుద్ధాన శక్తిని ఆధారం చేసుకొని ప్రభు తిరిగి లేచిన దాన్ని బట్టి మన నిరీక్షణకు ఆధారం ప్రభు. కాబట్టి ప్రభు యొక్క పునరుత్థానాన్ని చూసుకున్నట్లయితే ప్రభు యొక్క పునరుత్థానంలో రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం తొమ్మిదో వచనంలో పునరుత్థానంలో మనకు రక్షణ ఉంది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారే మన రక్షణ. తర్వాత రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై ఐదో వచనం చూసినట్లయితే ఆయన పునరుత్థానంను బట్టి, ఆయన తిరిగి లేచిన దా దాన్ని బట్టి మనం నీతిమంతులంగా మార్చబడినాం. రోమీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయము నాలుగో వచనం చూసినట్లయితే ఆయన తిరిగి లేచిన ద్వారా మనము ఫలింపులోకి వచ్చినాం. మొదటి పేతురు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం మూడు నాలుగు వచనాలు చూసినట్లయితే మనకు జీవంతో కూడినటువంటి నిరీక్షణ కలిగింది. నిత్య జీవం, పరలోక రాజ్యం వెళ్తామనేటువంటి నిరీక్షణ మనకు దొరికింది. అపోస్తల కార్యములు పదిహేడో అధ్యాయం ముప్పై ఒకటో వచనం ప్రకారము మనము తీర్పు నుంచి తప్పించబడి నిత్య రాజ్యము, పరలోక రాజ్యంకు వెళ్ళే వారంగా ఉన్నాం. కాబట్టి పునరుద్ధానంలో ఈ ఐదంతల అనుభవం ఉంది, రక్షణ దొరికింది, ప్రభు మనకు రక్షకుడైనాడు, నీతిమంతులంగా మార్చబడినాము, మనం జీవితంలో ఫలింపులోకి వచ్చినాము. నిత్య రాజ్యంలో ఫలించుటకు, ఆత్మీయంగా ఫలించుటకు ప్రభు మనల్ని సిద్ధపరిచినాడు. జీవంతో కూడినటువంటి నిరీక్షణ మనకు దొరికింది. ఇక మనకు తీర్పు లేదు. రక్షణ మార్మను అనుభవం బట్టి, ప్రభు తిరిగి లేచిన దాన్ని బట్టి, ఆ నిశ్చయితను బట్టి మనము నిత్య రాజ్యం, పరలోక రాజ్యము తీర్పు నుంచి తప్పించబడి నిత్య రాజ్యంలో ప్రవేశించే వారంగా ఉన్నాం. అయితే ఈ పునరుత్థానంలో ప్రార్థనకు ఒక ప్రత్యేకమైనటువంటి అనుభవం ఉంది. కాబట్టి పునరుత్థానముకి పూర్వము పాత నిబంధన గ్రంథంలో కూడా భక్తులు ప్రార్థన చేస్తూ వచ్చినారు. ఎలా ప్రార్థన చేస్తూ వచ్చినారు? వారి యొక్క ప్రార్థన చూసినట్లయితే అన్నా ప్రవక్త అన్నగారు ప్రార్థన చేస్తున్నారు. అన్నగారు ఎలా ప్రార్థన చేస్తున్నారు? అన్నగారు మొదటి సమూయేలు గ్రంథం ఒకటో అధ్యాయము పది ఇరవై వచనాలు చూసినట్లయితే అన్నగారు తన బిడ్డ కొరకు మరి దేవాలయంకి వెళ్ళి ప్రార్థన చేసిన వారుగా ఉన్నారు.
రెండో విషయం చూస్తే దావీదు కూడా ప్రార్థన చేస్తున్నాడు. దావీదు ఎందుకు ప్రార్థన చేస్తున్నాడు? పశ్చాత్తాపం కొరకు ప్రార్థన చేస్తున్నాడు. బత్షెబతో పాపం చేసిన తర్వాత ప్రభు దగ్గరికి వచ్చి పాప పరిహారం విషయమై ఆయన ప్రార్థన చేసిన వాడుగా ఉన్నాడు. ఆ విషయము కీర్తనకారుడు యాభై ఒకటో అధ్యాయంలో రాసి పెట్టినాడు. అన్న యొక్క ప్రార్థన మొదటి సమూయేలు ఒకటో అధ్యాయం పది నుంచి ఇరవై వచనాల వరకు రాయబడి ఉంది. మూడో విషయాన్ని చూసినట్లయితే ఏలియా యొక్క ప్రార్థన. ఏలియా ప్రార్థించినప్పుడు ఆకాశం నుంచి అగ్ని దిగి వచ్చింది. ఆకాశం నుంచి అగ్ని దిగి వచ్చి మరి బలిపీఠంలో మీద ఉన్నటువంటి ఆ యొక్క బలి పశువును దహించింది. తర్వాత కింద ఉన్నటువంటి నీళ్లను కూడా ఆరిపోజేసింది. కాబట్టి ఏలియా మరి ప్రార్థన చేసినప్పుడు దేవుని మహిమ చూస్తున్నాం. ఆకాశం నుంచి దేవుడు అగ్ని పంపించినాడు. అక్కడ బయలు ప్రవక్తలు చేయలేనటువంటి కార్యము ఏలియా ప్రవక్త ద్వారా జరిగింది. అంటే ప్రభు యొక్క మహిమను చూస్తూ వచ్చినాం. నాలుగో విషయాన్ని చూసినట్లయితే ఈ విషయము ఏలియా గారి యొక్క ప్రార్థన మొదటి సమూయేలు గ్రంథం, మొదటి రాజుల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయము ముప్పై ఆరు నుంచి ముప్పై తొమ్మిది వచనాల వరకు రాయబడి ఉంది. నాలుగో ప్రార్థన దానియేలు యొక్క ప్రార్థన. ఆయన మరి దానియేలు గ్రంథం ఆరో అధ్యాయం పదో వచనంలో ఆయన ముమ్మారు ప్రార్థన చేస్తున్నాడు. యెరూషలేము తట్టు తన కిటికీలు ఓపెన్ చేసి మరి ముమ్మారు ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ఆయన ముమ్మారు ప్రార్థన చేసిన దాన్ని బట్టి సింహ బోను నుంచి దానియేలు రక్షింపబడినాడు. కాబట్టి ఇది నమ్మకానికి సాదృశ్యమైనటువంటి ప్రార్థన. ఐదో ప్రార్థన చూసినట్లయితే మోషే గారి ప్రార్థన. మరి ఇశ్రాయేలు పాపం చేసినప్పుడు మోషే గారు దేవుని సన్నిధానానికి వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు మరి ఇశ్రాయేలు యొక్క ఇశ్రాయేలు యొక్క పాపం బట్టి దేవుని ఉగ్రత వారి మీదకి వచ్చినప్పుడు మోషే ప్రార్థన చేసినప్పుడు దేవుని ఉగ్రత వారి నుంచి వైదొలిగిపోయింది. కాబట్టి ఐదు రకాల ప్రార్థన. అన్న ప్రార్థన బిడ్డ కోసం, రెండవది దా దావీదు ప్రార్థన పాపం నుంచి పరిహారం కొరకు ప్రార్థన చేస్తున్నాడు. ఏలియా ప్రార్థన దేవుని మహిమ కనబరచబడటానికి కొరకు ఆయన ప్రార్థన చేస్తున్నాడు. దానియేలు ప్రార్థన మరి నమ్మకత్వానికి సాదృశ్యం. తను ప్రార్థన చేసినప్పుడు సింహాల బోను నుంచి ఆయన మరి రక్షించబడినాడు. ఆయన రక్షించబడిన దాన్ని బట్టి అక్కడ దేవుని సాక్ష్యం అనేది నిలబడింది బబులోనులో. చివరిగా మోషే గారి ప్రార్థన, తన ప్రార్థనను బట్టి మరి ఇశ్రాయేలు ప్రార్థన పాపం చేసినప్పుడు దేవుని ఉగ్రత మరి ఇశ్రాయేలు మీద నిలిచి ఉండాలా. మరి మోషే గారు ప్రార్థన చేసినప్పుడు దేవుని ఉగ్రత ఇశ్రాయేలు ఇశ్రాయేలు మీద నుంచి మరి తప్పి అంటే వాళ్ళ నుంచి తన ఉగ్రత దూరం అయిపోయింది. వారు ఉగ్రతకు పాత్రలు కాకుండా ఉండడానికి కొరకు మరి మోషే గారు ప్రార్థన చేస్తున్నాడు. ఇవన్నీ కూడా పాత నిబంధన గ్రంథం కాబట్టి వ్యక్తిగతంగా వాళ్ళు ప్రార్థన చేస్తూ వచ్చినారు. మరి నూతన నిబంధన గ్రంథంలో మరి ఇప్పుడు సంఘము అత్యాసక్తితో మరి వాళ్ళు ఏం చేస్తున్నారు? ఏక మనసుతో వాళ్ళు ఏం చేస్తున్నారు? ఒక సంఘముగా ప్రార్థన చేస్తున్నారు. అపోస్తుల కార్యములు ఒకటవ అధ్యాయము పద్నాలుగు వచనంలో వాళ్ళు ఒక సంఘముగా ప్రార్థన చేస్తున్నారు. ఎలా ప్రార్థన చేస్తున్నారు? ఏక మనస్సుతో ఏకాత్మతో ప్రార్థన చేస్తున్నారు. అంటే then after resurrection, ప్రభు యొక్క పునరుద్ధానం తర్వాత, ఆయన ఆరోహణమైన తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు, పరిశుద్ధాత్మ యొక్క శక్తి మరి మన మీదకి వచ్చింది. పరిశుద్ధాత్మ ద్వారా నడిపించబడుతున్నాం. కాబట్టి మనము ఏక మనసుతో ప్రార్థన చేసేటువంటి అనుభవాన్ని ప్రభు ఇచ్చినాడు. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ఇరవై ఆరో వచనం, రోమా ఎనిమిది ఇరవై ఆరు. అటువలే ఆత్మయు మన బలహీనతలను చూచి సహాయం చేయుచున్నాడు. ఏలయనగా మనము యుక్తంగా ఎలాగ ప్రార్థన చేయవలనో మనకు తెలియదు కానీ ఉచ్చరింప శక్యము గాని మూలుగులతో ఆత్మ తానే మన పక్షంగా విజ్ఞాపన చేయుచున్నాడు. కాబట్టి ప్రభు యొక్క ఆత్మ మన బలహీనతను బట్టి మనకేం చేస్తున్నాడంట? సహాయం చేస్తున్నాడు. మనం యుక్తంగా ఎలా ప్రార్థన చేయాలో అది మనకు తెలియదు, కానీ ఉచ్చరింప శక్యం కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షమున విజ్ఞాపన చేస్తున్నాడు. అంటే ప్రభు యొక్క ఆత్మ మనలో ఉంచి మరి మనలో ఆయన ఆత్మ వసింపజేయబడి తర్వాత మనము ఆయన యొక్క నడిపింపులో ఆయన యొక్క నడిపింపులో మనం ఏం చేస్తున్నాం? ప్రార్థన చేస్తున్నాం. ఉచ్చరింప శక్యం కాని మూలుగులతో. అంటే ప్రభు ఆత్మ మనలో ఉన్నప్పుడు మనము భారంతో మరి కన్నీళ్లు విడుచుచు ప్రార్థన చేసే వారంగా ఉన్నాం. కాబట్టి ఇది పునరుద్ధానం తర్వాత ఇది జరుగుతున్నటువంటి ప్రక్రియ. ఏక మనసుతో ప్రార్థన చేస్తున్నాం. తర్వాత పరిశుద్ధాత్మ శక్తి వలన మనము ఆయన నడిపింపుతోటి ప్రార్థన చేస్తున్నాం. అలా ప్రార్థన చేయాలి. అలా ప్రార్థన చేస్తున్నాం. అలానే ప్రార్థన చేసినప్పుడు ప్రభు గొప్ప ప్రభు యొక్క గొప్ప కార్యములు మనం చూస్తాం. ఏక మనసుతో పరిశుద్ధాత్మ యొక్క ప్రేరేపణతో ఆయన నడిపింపుతో మనం ప్రార్థన చేసినప్పుడు సమస్తాన్ని కూడా పొందుకుంటున్నాం. ఇది పునరుద్ధాన శక్తిలో ఉన్నటువంటి అనుభవం. మూడో విషయం చూస్తే యోహాను సువార్త పదహారో అధ్యాయము ఇరవై మూడో వచనం, John Gospel chapter sixteen verse twenty three twenty four, పదహారు ఇరవై మూడు ఇరవై నాలుగు. ఆ దినమున మీరు దేని గురించి నన్ను అడగరు. మీరు తండ్రి నా పేరిట ఏమి అడిగినను ఆయన మీకు అనుగ్రహించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఇదివరకు మీరేమీ నా పేరిట అడగలేదు. మీ సంతోషం పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పునరుద్ధానము తర్వాత ఆయన ఈ లోకానికి వచ్చినప్పటి నుంచి యేసునామమున ప్రార్థన అనేది ఆరంభించబడింది. కాబట్టి మనం యేసునామమున ప్రార్థన చేస్తే తండ్రి సమస్తాన్ని ఇస్తాడు. అంటే పునరుద్ధానంలో అధికారం ఉంది, ఆయన నామంకు అధికారం ఉంది. అధికారం ఉన్నటువంటి నామంలో మనం ప్రార్థన చేసినప్పుడు, in the name of Jesus, యేసు నామమున మనం ప్రార్థన చేస్తే సమస్తాన్ని పొందుకుంటాం. నాలుగో విషయము మరి యాకోబు పత్రిక ఐదో అధ్యాయము పదహారో వచనం. యాకోబు పత్రిక ఐదో అధ్యాయము పదహారో వచనం. యాకోబు పత్రిక ఐదో అధ్యాయం పదహారో వచనం. మీ పాపములను ఒకరితో ఒకడు ఒప్పుకోండి, మీరు స్వస్థత పొందినట్లు ఒకని కొరకు ఒకరు ప్రార్థన చేయండి. నీతిమంతుని విజ్ఞాపన మనపూర్వకమైనదై బహుబలము గలదై ఉండును. కాబట్టి ఇప్పుడు ఐదవది నమ్మకంతో చేసేటువంటి ప్రార్థన. పునరుత్థానాన్ని మరి శిష్యులు చూస్తున్నారు, వాళ్ళలో నమ్మకం వచ్చింది. నమ్మకం వచ్చినప్పుడు వాళ్ళు ఏమంటున్నారు? మీ పాపంలో ఒకరితో ఒకరు ఒప్పుకోండి. ఎప్పుడైతే మనం ప్రత్యక్షతంగా చూస్తామో, ప్రత్యక్షపరచబడుతుందో అప్పుడు నమ్మకంగా ప్రార్థన చేస్తాం. కాబట్టి శిష్యులు ఆయన పునరుత్థానాన్ని ప్రత్యక్షంగా చూస్తున్నారు. ప్రభు పది మార్లు వాళ్ళకు కనబడినాడు. నలభై దినాల్లో పది మార్లు ప్రభు వాళ్ళకు కనబడినాడు. కాబట్టి తను తాను ఆయన ఏం చేసుకున్నాడు? అగుపరుచుకున్నాడు. ప్రభు తను ప్రత్యక్షమైనాడు. కాబట్టి పునరుద్ధానంలో ప్రభువుని చూస్తున్నారు. మొదటిగా మగ్దలేన మరియ ప్రభువుని చూసింది. రెండవది ఇతర స్త్రీలు ప్రభువుని చూస్తున్నారు. మూడవది ప్రభు పేతురుకు కనబడినాడు. నాలుగవదిగా ఎమ్మాయి గ్రామంకి వెళ్తున్న ఇద్దరు శిష్యులకు ప్రభు కనబడినాడు. ఐదవది మరి పది మంది శిష్యులకు ప్రభు కనబడినాడు. ఆరోసారి పది మంది మరియు తోమాకు కూడా ప్రభు కనబడినాడు. ఏడవసారి గలిలయ సముద్రంలో ఏడు మంది శిష్యులకు ప్రభు కనబడినాడు. ఎనిమిదవసారి ఐదు వందల మందికి ప్రభు కనబడినాడు. తొమ్మిదవసారి యేసుక్రీస్తు సహోదరుడైన యాకోబుకు ప్రభు కనబడినాడు. పదోసారి మరి ఆయన ఆరోహణం కాకమునుపు అనేక మందికి ప్రభు కనబడినాడు. కాబట్టి వాళ్ళు ప్రత్యక్షంగా ప్రభువుని చూస్తున్నారు. కాబట్టి వాళ్ళు ఏం ఎలా ప్రార్థన చేస్తున్నారు? ఒక్కొక్కరు వాళ్ళ పాపములు ఒకరితో ఒకరు ఒప్పుకుంటూ ప్రార్థన చేస్తున్నారంట. ఇది నా నా పాపములు మీ ఎదుట ఒప్పుకుంటాను, తర్వాత మీ పక్షాన ఆయాసంగా ఉంటే క్షమించు అని చెప్పుకుంటూ ప్రార్థన చేస్తారు. తర్వాత నేను ఈ పాపం చేసినాను అని చెప్పుకుంటూ ప్రార్థన చేస్తారు. మీకు మీకు ఆయాసం కలిగి కలిగించాను అని ప్రార్థన చేస్తారు. తర్వాత స్వస్థత కొరకు ఒకరికొరకొకరు ప్రార్థన చేసేవారుగా ఉన్నారు. నీతిమంతుని విజ్ఞాపన మనపూర్వక మన మనపూర్వకము గలదై బహుబలము గలదై ఉండును. కాబట్టి నీతిమంతులు అయిపోయినారు. అంటే నీతిమంతులు అంటే ఏంటిది? పాపాలు ఒప్పుకుంటున్నారు, వాళ్ళు చేసిన అపరాధాన్ని ఒప్పుకుంటున్నారు, యథార్థంగా ఒప్పుకుంటున్నారు. ఒప్పుకున్నప్పుడు వాళ్ళ ప్రార్థన ఎట్లా ఉంది? బహుబలంగా ఉంది. మనపూర్వకమై మనపూర్వకము గలదై బహుబలంగా ఉంది. కాబట్టి బలమైనటువంటి ప్రార్థన సంఘం చేస్తూ వచ్చినారు. ప్రత్యక్షంగా ప్రభుని చూసి వాళ్ళు ప్రార్థన చేస్తూ వచ్చినారు. మనకి ఎలా ప్రభు ప్రత్యక్షమైనాడు? సిలువలో ప్రత్యక్షమైనాడు, ఆయన రక్షణలో ప్రత్యక్షమైనాడు, ఆయన పునరుద్ధాన పునరుద్ధానం ద్వారా ప్రత్యక్షమైనాడు, మారు మనసులో ప్రభు మనకు ప్రత్యక్షమైనాడు. ప్రభుని మనం ఎప్పటి నుంచే ఎరిగినాం? ప్రభుని మనం ఎప్పటి నుంచే ఆరాధన చేస్తున్నాం? ప్రభుని ఎప్పటి నుంచి మనం ప్రార్థన చేస్తున్నాం? మనం రక్షింపబడినప్పటి నుంచి యథార్థంగా ప్రార్థన చేస్తున్నాం. కాబట్టి మనం ప్రార్థన చేసి పునరుద్ధానాన్ని బట్టి ప్రార్థన చేస్తున్నాం, మారు మనసును బట్టి, తన పునరుద్ధాన శక్తిని బట్టి ప్రార్థన చేస్తున్నాం. ఇప్పుడు ఐదవ ప్రార్థనగా ప్రార్థనగా నాలుగవ ప్రార్థనగా నమ్మకంతో ఒకరి పాపలు ఒకరు ఒప్పుకుంటూ యథార్థంగా స్వస్థత కొరకు మరి నీతిమంతుని విజ్ఞాపన చేసినట్లుగా నీతిగా ప్రార్థన చేస్తూ, మరి అంటే రక్షింపబడిన మానవుడు, నీతిమంతుడైనటువంటి మానవుడు ప్రార్థన చేసినప్పుడు అది సఫలమయ్యేదిగా ఉంది. కాబట్టి అది బహుబలంగా ఉంటుందని ప్రభు చెప్తున్నాడు. అలా ప్రార్థన చేసే వారంగా ఉంటారు. చివరి మాట మరి హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదహారు వచనం, గనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయం కొరకు కృప పొందినట్లు ధైర్యంతో కృపాసనము చేరుదుము. కాబట్టి ధైర్యంగా మరి దేవుని సన్నిధికి వచ్చి మనం ప్రార్థన చేస్తాం. పాపు పాపికి ధైర్యంగా వచ్చి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయలేడు. పునరుద్ధానాన్ని పొందుకున్నవాడు, మరి పునరుద్ధాన శక్తిని బట్టి రక్షింపబడినవాడు ధైర్యంగా ప్రభు సన్నిధికి వచ్చి ప్రార్థన చేసేవాడుగా ఉన్నాడు. చివరిగా హెబ్రీయులకు రాసిన పత్రిక ఈ పదో అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము పంతొమ్మిదో వచనం. హెబ్రీ పదో అధ్యాయము పంతొమ్మిదో వచనం. హెబ్రీ రాసిన పత్రిక పదో అధ్యాయము పంతొమ్మిదో వచనం నుండి ఇరవై రెండు వచనాలు. సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున అనగా నూతనమైనదియు జీవం గల జీవము గలదియు ఆయన శరీరమను తెర ద్వారా ఏర్పరచబడినది అయిన మార్గమున ఆయన రక్తం వలన పరిశుద్ధ స్థలమందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది. కాబట్టి మనము దేవుని సన్నిధానంలో ఎందుకు ప్రవేశిస్తున్నాం? ప్రభు రక్తమును బట్టి. ఆయన రక్తాన్ని కార్చినాడు, మరణించినాడు, తిరిగి లేచినాడు. ఆ యొక్క పునరుద్ధానం మనం విశ్వాసం ఉంచినాం. రక్షణలో రక్షణ ఉంది మనకు. ప్రభు యందు మనం ఏం చేస్తున్నాం? విశ్వాసం ఉంచినాం. ఆ విశ్వాసం ఉంచుట ద్వారా ఆయన రక్తం వలన మనము పరిశుద్ధ స్థలంలో ప్రవేశిస్తున్నాం. కాబట్టి నేరుగా దేవుని సన్నిధానానికి వస్తున్నాం. దేవుని ఇంటి పైన మనకు గొప్ప ప్రధాన యాజకుడు ఉన్నాడు. ఎవరా ప్ర ప్రధాన యాజకుడు? ప్రభువైన యేసుక్రీస్తు వారు మనకున్నాడు. ఆయన మన కొరకు విజ్ఞాపనకర్తగా ఉన్నాడు. మనం ఆయన నామముల ప్రార్థన చేసేవారంగా ఉన్నాం. మన సాక్షికి కల్మషము తోచుకున్నట్లు ప్రోక్షింపబడిన హృదయములు గల వారమును నిర్మలమైనటువంటి ఉదకముతో స్నానం చేసిన శరీరములు గల వారమై ఉండి విశ్వాస విషయంలో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయంతో మనము దేవుని సన్నిధానమునకు చేరుతాము. కాబట్టి మన సాక్షి కల్మషం లేకుండా ప్రోక్షింపబడినటువంటి హృదయం, కుమ్మరి దేవుని సన్నిధానంలో కుమ్మరించబడేటువంటి హృదయం, నిర్మలమైన ఉదకముతో స్నానం చేసిన శరీరములు అంటే రక్తం ద్వారా పరిశుద్ధత, వాక్యములో పరిశుద్ధత. వాక్యం దగ్గర కూడా వచ్చి మనము మనమేందో మనం చూసుకునే చూసుకొని ప్రార్థన చేసేవారు. తర్వాత విశ్వాస విషయంలో ఫేత్లో సంపూర్ణ నిశ్చయత, ప్రభు మీద నాకు విశ్వాసం ఉంది అని సంపూర్ణ నిశ్చయత. తర్వాత యథార్థమైనటువంటి హృదయంతో మనము దేవుని సన్నిధానంకి రావాలి. కాబట్టి ఇది పునరుద్ధానంలో ప్రభు మనకి ఇచ్చినటువంటి గొప్ప భాగ్యం, ప్రభు సన్నిధానికి వచ్చేటువంటి భాగ్యం. పాత నిబంధన గ్రంథంలో భక్తులు ప్రార్థన చేస్తున్నారు. మరి హన్నా గారు ప్రార్థన చేసి చేసినారు కుమారుని కొరకు. మరి దావీదు గారు ప్రార్థన చేస్తున్నారు పాప విమోచన కొరకు. ఏలియా గారు ప్రార్థన చేస్తున్నారు దేవుడు మహిమపరచబడ్డానికి అగ్ని ఆకాశం నుంచి దిగి వచ్చి. దానియేలు ప్రార్థన చేస్తున్నాడు, ముమ్మారు ప్రార్థన చేస్తున్నాడు, అగ్ని బో నుంచి తప్పించబడినాడు, విశ్వాసానికి ఆయన మార్గదర్శకుడు అయినాడు. మోషే ప్రార్థన చేస్తున్నాడు, ఇశ్రాయేలు మీద నుంచి దేవుని ఉగ్రత దూరం అయిపోయింది.
కాబట్టి సంఘం ప్రార్థన చేసినప్పుడు నూతన నిబంధన గ్రంథంలో ఆఫ్టర్ రిజరక్షన్, పునరుత్థానం తర్వాత సంఘము ఏక మనసుతో ఏకాత్మతో ప్రార్థన చేసేవారుగా ఉన్నారు. రెండవది, ఉచ్చరింప శక్యం కాని మూలుగులతో, అంటే ప్రభు ఆత్మలో, ప్రభు ప్రత్యక్షతలో, ప్రభు మనతో ఉంటూ మనము ఆత్మలో ప్రార్థన చేసేవారంగా ఉన్నాం. మూడవది, యేసునామంలో ప్రార్థన చేసినప్పుడు తండ్రి సమస్తం మనకి ఇచ్చేవాడుగా ఉన్నాడు. అంటే ప్రభువుకు అధికారం ఉంది పునరుత్థానంలో. కాబట్టి మనం యేసునామంలో ప్రార్థన చేస్తే సమస్తం కూడా పొందుకుంటాం. నాలుగోది, నమ్మకంతో చేసే ప్రార్థన. తర్వాత శిష్యులు ప్రభువుని చూస్తున్నారు కాబట్టి ఒకరు పాపంలో ఒకరు ఒప్పుకున్నారు, స్వస్థత పొందినట్లు ప్రార్థన చేస్తున్నారు, నీతిగా ప్రార్థన చేస్తున్నారు. వారి ప్రార్థన బలంగా ఉంది. మనం కూడా అలా ప్రార్థన చేస్తే మన ప్రార్థన కూడా బలంగా ఉంటుంది. చివరిగా దేవుని సన్నిధ సన్నిధానానికి మరి యథార్థంగా వచ్చే వారంగా ఉన్నాం. మనకు ప్రతి ప్రవేశం ఉంది. మరి నీతిగా, యథార్థంగా, భక్తితోటి, మరి హృదయపూర్వకంగా ప్రభు సన్నిధానానికి వచ్చి ప్రార్థన చేసినప్పుడు ప్రభు సమస్తాన్ని కూడా ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క ప్రార్థనను ఆధారం చేసుకొని మనము ప్రార్థించే వారంగా ఉంటాం.